హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో నేను గుడిలో ఇక్కడ పౌర్ణమికి బియ్యము అవన్నీ ఇస్తామని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ అండి ఇది. ఇవి వచ్చి వెండి దీపాలు ఆ అయ్యవారికి పౌర్ణమి రోజు దానం ఇవ్వాలని చెప్పి తెచ్చుకున్నానండి. అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము నేను మా వారు కొబ్బరికాయలో. అవి వెలిగించిన తర్వాత దీపాలు దానం ఇచ్చాము ఉసిరికాయ పెట్టి. ఇంకా దీపాలు వెండి రేట్ ఎక్కువగా ఉంది కదా, ఇప్పుడు ఇవ్వడం అవసరమని కొంతమంది అనుకోవచ్చు. కానీ నేను ఒకటే అనుకుంటానండి, ఇక్కడ పూజారులకి వాళ్ళకి ఇచ్చే జీతం చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అంటే చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు ఇంతకుముందు వాళ్ళకి ఈ ఉద్యోగ అర్చకత్వం తప్ప వాళ్ళకి ఇంకేం లేదు కదా, వేరే చిన్న పనులు కూడా వాళ్ళు చేయలేరు, దీన్నే నమ్ముకొని ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏదో ఒక రూపంలో సాయం చేయొచ్చు కదా అని నేను ఇలా ఇస్తానండి అనుకొని, అవి కూడా ఎంతో రేట్ లేదు, నాలుగు వందల రూపాయలు రెండు కలిపి ఇలా అయ్యవారికి దానం ఇచ్చేసి ఆయన ఆశీర్వాదం తీసుకొని ఉపవాసం చెల్లించుకున్నా అండి.